మన GPT iron lady భవానీ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. చాలా ఎక్కువ చెప్పిండ్రు అన్న వాళ్ళు నా గురించి, అండ్ మీరు చాలా ఎగ్జైట్ అవుతున్నారు. నేను అంత మంచి వక్తను కాదు. I cannot speak more than a minute. అంటే ఒక్కటే నిమిషం మాట్లాడతా, అందరూ వింటే. మాట్లాడాలా? ఓకే. అందరూ కూడా ఇన్స్పిరేషనల్ స్టోరీస్ అన్ని చెప్పిండ్రు. నేను కూడా మీలాగానే 94లో రెండు జడలు వేసుకొని ఒక మారుమూల కుగ్రామం నాగిరెడ్డి పల్లె మా ఊరు పేరు. నేను చాలా గర్వంగా చెప్పుకుంటా. మా నాయన పేరు నాగిరెడ్డి. చిన్న వ్యవసాయం చేసుకునే రైతు కుటుంబం నుంచి మొదటిసారి హైదరాబాద్కు వచ్చినప్పుడు 94లో మీకున్న ప్రివిలేజెస్ అన్ని మాకేం లేవు. టెలిఫోన్ లేదు, ఏం లేదు. మేమేమైనా మాట్లాడుకోవాలంటే ఇన్లాండ్ లెటర్స్ తెలుసు కదా, 2 రూపాయలు ఇస్తే బస్ అక్కడి నుంచి ఇక్కడ దింపుతుంది. సో అట్లాంటి పరిస్థితి నుంచి ఇక్కడికి వచ్చి my roll number is 9401A27. A27, A stands for automobile. I'm the first lady automobile engineer from Andhra Pradesh, United Andhra Pradesh. I finished my diploma in 97 and I joined mechanical engineering and I pursued my bachelor's from Osmania University. I can say proudly I'm an alumni of GPT and then as well as Osmania University. So ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్టు education makes the difference. దాని మీదనే మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఈ 3 ఇయర్స్ మీరు మంచిగా చదువుకొని, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అన్ని గుర్తులు ఉన్నాయి. ఏమంటారు కదా, మాసిపోని గుర్తులు అని. సో అక్కడి నుంచి ఇట్లా పోతా ఉంటే మాకు ఈ డ్రైవింగ్ ట్రాక్ ఇదంతా. I used to drive Mahindra Jeep ఇక్కడ, తర్వాత అక్కడ అన్ని ల్యాబ్స్ వెనక సైడ్. చాలా బాగుండేది కాలేజ్. ఇప్పుడు ఇంకా మంచిగా ఉంది. మీరందరు చాలా పిల్లలందరూ కూడా వచ్చిండ్రు. Girls are so studious, మంచి కూర్చొని వింటున్నారు. బాయ్స్ అక్కడ అంతా అల్లరి చేస్తున్నారు.
So I take another half minute. తర్వాత my journey started, చెప్పిన కదా, స్మాల్ విలేజ్ నుంచి, అక్కడి నుంచి సిద్దిపేట టౌన్ లో చదువుకొని 10th వరకు, డిప్లొమా హైదరాబాద్కి వచ్చి, ఇక్కడి నుంచి ఇంజనీరింగ్ కి క్యాంపస్ పోయి, అక్కడి నుంచి మాస్టర్స్ కి ఆస్ట్రేలియా వెళ్ళి, ఒక 11 years I was in Sydney and I did my masters in technology, IT. So see, ఏం చదువుకున్నాం, ఎంత కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటది, కంప్లీట్ వేరియేషన్ ఉంటది. అంటే ఇందాక మురళీ సార్ చెప్పింది కదా, మనం ముందే ఏం డిసైడ్ అయ్యి రాము. It's a white paper, మనం ఏది రాసుకుంటే అదే అవుతుంది. సో నేను నా కోసం నాది చాలా గొప్పగా రాసుకున్నా నా కెరీర్ పాత్ ని. సో ఎక్కడ కూడా ఒక్క రోజు కానీ, ఒక్క నిమిషం కానీ, ఒక్క గంట కానీ వేస్ట్ చేయలే. బట్ మీకంటే ఎక్కువ అల్లరి చేసినాం, మీకంటే ఎక్కువ. ఒక్కటేసారి క్లిక్ చేయగా నాతో పాటు రవి ఉన్నాడు మా బ్యాచ్, తను మెకానికల్ నుండి. ఆవాజ్ దో అని అవే అని మేము బాయ్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ అందరం ముందుకొచ్చి స్ట్రైక్స్ చేసేది. ఎప్పుడు చూసినా కాలేజ్ కి క్లాసులు సజావుగా అటెండ్ కానియకపోయేది. అంటే మీరు అందరు అట్లా చేయొద్దు, it is bad thing అని చెప్తున్నా, అది బ్యాడ్ థింగ్ అని చెప్తున్నా. So <laughs> that smart guy, he got it. So then అట్లా కెరీర్ పాత్ అక్కడికి వెళ్ళిన తర్వాత I work for Ausgrid. ఇక్కడ ఉన్నప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో again I'm the first lady engineer in APSRTC, United Andhra Pradesh లో. సో తర్వాత I took రెండు వాలంటరీ రిటైర్మెంట్స్ తీసుకున్నా. బట్ ఇప్పుడున్న ప్రొఫెషన్ ఏంటంటే I'm into politics. నాకు ఇట్లా సన్మానం చేసుకునేది రాదు, ఎందుకంటే నేను రిటైర్ కాను. నాకు ఎంతవరకు దాకా నేను హెల్తీగా ఉంటానో, ఫిట్ ఉంటానో అంతవరకు పాలిటిక్స్ లో ఉంటా. And now I'm official spokesperson of Indian National Congress Party, and you guys can watch me on TVs in the morning time, like V6 law, TV5 law, lot of debates I do. నేను కాంగ్రెస్ లో ఉన్నా కాబట్టి ఆబ్వియస్లీ బీజేపీ వాళ్ళను, బీఆర్ఎస్ వాళ్ళను తిడతా ఉంటా, అగేన్స్ట్ పాలిటిక్స్. తర్వాత ఇక్కడికి వస్తే మన అల్యూమిని అందరూ ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు చూసిండ్రు కదా మీరు. మన హరీష్ రావు గారు, అగైన్ నేను ఆయన మీద పోటీ చేసిన 2018లో, నేను కాంగ్రెస్ నుంచి, ఆయన టిఆర్ఎస్ నుంచి. So I lost that election. Then నేను పార్టీకి ఇంటలెక్చువల్ పార్ట్ మాత్రం ఇస్తూ ప్రస్తుతానికి కంటిన్యూ అవుతున్నా. Hope, we never know, I may defeat him one day. ఇందాక వీళ్ళందరూ కూడా గండ్ర వెంకటరమణారెడ్డి గారు వాళ్ళందరూ మాట్లాడారు కదా, దేవసార్ లైక్ అంతా కూడా మొత్తం కాంటెంపరరీ, ఎక్కడ కూడా అసలు చదువుకున్న చదువుకు మన ఎక్కడ సంబంధం లేదు. బట్ ఎక్కడైనా సరే ఈ టెక్నికల్ స్కిల్స్ అనేటివి యూజ్ అవుతాయి. అది మైండ్ లో పెట్టుకొని మీరందరు కూడా మంచిగా చదువుకోండి. ఈ విలువైన సమయాన్ని చదువుకే వెచ్చించండి. చదువుతో పాటు అప్పుడప్పుడు ఇలా మీకున్న ఫెసిలిటీ, ఫ్రెషర్స్ అండ్ ఫేర్వెల్స్ మాకు లేదప్పుడు.
ఓన్లీ స్పోర్ట్స్ ఉంటుండే. విష్ణువర్ధన్ సార్ ఇట్లా అట్లాంటి వాళ్ళు చీఫ్ గెస్ట్లు వచ్చినప్పుడు we used to sit like that, వాళ్ళు ఏం మాట్లాడతారా, ఏం విందామా అని. అగైన్ మేము వాళ్ళందరి విన్నాం. Those inspirational stories made us stand here and talking in front of you. Thank you one and all. Thank you మా association for giving me this wonderful opportunity. Me Bhavani అక్క. Thank you.
Thank you, thank you అక్క. Shivani, Shivani Satvika, please come on the stage. Shivani Satvika, Shivani, fast fast. Shivani Satvika, come on Shivani Satvika, come on, come on.
Hello, thank you అక్క.
Next.